వెల్కమ్ టు బేసిక్స్ న్యూస్ మేడ్చల్ జిల్లా గట్కేసర్ సర్కిల్ శివారెడ్డిగూడలోని హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో ట్రావెల్ విత్ సైరథన్ అనే ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక సామాజిక కార్యక్రమాన్ని సోమవారం ఉదయం డాక్టర్ మధిరాజ్ సైరథన్ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన జీవిత అనుభవాలను పంచుకోవడానికి నిర్వహిస్తున్న ఒక ఉచిత ప్రయాణ కార్యక్రమం అని ఈ కార్యక్రమం తెలంగాణలోని ఐదు జిల్లాలైన వరంగల్ హైదరాబాద్ హనుమకొండ కరీంనగర్ భూపాలపల్లి నుండి రైతులు గ్రాడ్యుయేట్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వంటి విభిన్న నేపథ్యాలకు చెందిన పది మందిని ఎంపిక చేయడం జరిగిందని ఈ పది మంది మారుమూల గ్రామాలకు చెందిన వారు కొత్త రాష్ట్రాలను సందర్శించడానికి ఇది వారికి ఒక గొప్ప అవకాశం అని తెలిపారు

ముందుగా విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు ఇన్ఫ్లుయెన్సర్లకి మరియు యూట్యూబర్స్ కి ఇదే నా నమస్కారాలు మరియు సారీ కొద్దిగా డిలే అయినందుకు సో ట్రావెల్ విత్ సాయిరథన్ ప్రోగ్రామ్ రోజు ప్రారంభం అవుతున్నది అనగా రెండు ఫిబ్రవరి ఇవాళ సోమవారము ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఈ ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాము ఈ ప్రయత్నం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఒక ఈ ట్రావెల్లో పాల్గొనే వ్యక్తులు వ్యవసాయం చేసేవాళ్ళు మరియు చదువుకునే వాళ్ళు మరియు ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా దేశాన్ దేశాన్ని పరిచయం చేసే ఒక్కటే ఒక ముఖ్య ఉద్దేశం దాంతోపాటు ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేస్తూ దీంట్లో చెన్నై మరియు కోయంబత్తూర్ మరియు తిరువనమలై ఆ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు ఆ శివుని దగ్గరికి ఆ శివుని దగ్గరికి వీళ్ళందరినీ నేను తీసుకెళ్లడం నాకు మనస్ఫూర్తిగా మంచి ఆనందం మరియు సుఖాన్ని ఇస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా యువతలో భయాన్ని నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం దీంట్లో ఉన్న వీళ్ళలో ఉన్న టాలెంట్ టాలెంట్ని నేను బయటికి తీసుకొస్తానని చెప్పేసి మీ అందరి ముందు వినపించుకుంటున్నాను దీని యొక్క ముఖ్య ఉద్దేశం అదే థ్యాంక్ యూ ఇది ఎక్కడికి తీసుకెళ్తుందో నాకు కూడా తెలియదు కానీ మొదటి అడుగు వేశాము కానీ దాంతో పాటు పది అడుగులు ముందడుగు వేస్తున్నారు ఆ పది అడుగులు వంద అడుగులు కావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నారు థ్యాంక్ యూ జై శ్రీరామ్ సత్య